హాయ్ అండి, రెండు idli తిన్నా కడుపు నిండాలి అంటే ఖచ్చితంగా sambar ఉండాల్సిందే. ఎక్కువ ప్రాసెస్ లేకుండా హోటల్ స్టైల్లో టిఫిన్ sambarని రెడీ చేసుకుందాం. టీ గ్లాస్ కందిపప్పును తీసుకుని ఒకసారి కడిగిన తర్వాత తగినన్ని వాటర్ని వేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని, నాలుగైదు పచ్చిమిర్చిని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఫోర్ విజిల్స్ రానివ్వండి. sambarలోకి సింపుల్ మసాలా పొడిని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక స్పూన్ రైస్ని, నాలుగైదు ఎండుమిర్చిని, కొన్ని కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోండి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత పప్పు గుత్తితో పప్పును ఒకసారి బాగా రుబ్బుకోండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ముద్దలా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న మసాలా ముద్దని మరుగుతున్న పప్పులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మరగనివ్వండి. sambar బాగా మరిగిన తర్వాత పోపును రెడీ చేసుకోండి. పోపులో కట్ చేసుకున్న ఆనియన్ని, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసి వేయించుకోండి. idli పైన వేడివేడి sambar వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అని అనాల్సిందేనండి. సబ్స్క్రైబ్.